Hello friends, N T R Bharosa pension new update pension పంపిణీకి సంబంధించి డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేయవలసిన ముఖ్యమైన ఆదేశాలను జిల్లా కలెక్టర్, గుంటూరు వారు జారీ చేశారు. పెన్షన్ పంపిణీ అధికారులు, ఎంపీడీఓలు మరియు మున్సిపల్ కమిషనర్లకు జారీ చేసిన ఈ ఆదేశాలలోని ముఖ్య అంశాలను వివరంగా తెలుసుకుందాం. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటే దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఆరు గంటలకు పెన్షన్ పంపిణీ ప్రారంభించాలి. పెన్షన్ పంపిణీదారులు తమకు కేటాయించిన ప్రదేశాలలో నిర్ణీత సమయానికి సిద్ధంగా ఉండాలి మరియు వేగంగా పంపిణీ చేయాలి. పంపిణీదారులు తమ పరిధిలోని పాలెం, పల్లెలు ఎక్కడికి వెళ్లాలో ముందుగా గుర్తించాలి. వృద్ధాప్య పెన్షనర్లకు, ఇళ్ల దగ్గరకే వెళ్లాల్సిన వారికి ముందుగా పంపిణీ చేసే విధంగా రూట్ మ్యాప్ సిద్ధం చేసుకోవాలి. ప్రతి ఒక్క పెన్షనర్కు సంబంధించిన కాంటాక్ట్ నంబర్ను సరిచూసి అప్డేట్ చేయవలసిన బాధ్యత సంబంధిత పెన్షన్ పంపిణీ అధికారిదే. తప్పనిసరిగా పేమెంట్ యాప్ ద్వారా పెన్షనర్ల యొక్క కరెక్ట్ కాంటాక్ట్ నంబర్ను అప్డేట్ చేయాలి. ఎంపీడీఓలు, ఎంసీలు దీనిని పర్యవేక్షించాలి. తప్పు నంబర్లు: ఇప్పటికీ కొంతమంది పెన్షనర్లకు వేరేవారి ఫోన్ నంబర్లు మ్యాప్ చేయబడి ఉన్నాయని గమనించబడింది. దీనిని సరిదిద్దాలి. ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్ పంపిణీ సమయంలో మధ్యాహ్నం ప్రభుత్వం IVRS ద్వారా పెన్షనర్ల ఫోన్ నంబర్లకు కాల్స్ చేస్తుంది. ఈ కాల్స్లో మీరు పెన్షన్ తీసుకునేటప్పుడు ఏమైనా అవినీతిని గమనించారా? ప్రతి నెలా ఒకే తేదీన పెన్షన్ ఇంటి దగ్గరే తీసుకుంటున్నారా? పెన్షన్ అందించిన అధికారి ప్రవర్తన ఎలా ఉంది? పాయింట్ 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 వంటి ప్రశ్నలు అడగబడతాయి. డిసెంబర్ ఒకటి నాడు ప్రభుత్వం నుండి IVRS కాల్స్ వస్తాయి. ప్రశ్న శ్రద్ధగా విని సరైన నంబర్ను ఎంచుకోవాలని పెన్షనర్లకు ముందుగా అవగాహన కల్పించాలి. జియో ట్యాగింగ్ ఆధారంగా పెన్షన్ పంపిణీ మూడు వందలు మీటర్లు దాటిన సందర్భంలో డిస్బర్స్మెంట్ మొబైల్ యాప్ నందు ఆ పరిస్థితికి కారణమును ఆప్షన్స్ ద్వారా అడుగుతుంది. గమనిక: పెన్షన్ పంపిణీ అధికారులు దీనిని గమనించి పనిచేయాలి. IVRS నివేదిక ఆధారంగా క్షేత్రస్థాయిలో విచారణ నిర్వహించినప్పుడు పెన్షనర్ల కాంటాక్ట్ నంబరు సరిగా లేకుంటే, తప్పుగా నమోదైతే, ఆ తప్పుకు సంబంధిత పెన్షన్ పంపిణీ అధికారి, ఎంపీడీఓ, ఎంసీలే బాధ్యులు అని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. ఇంటివద్దే పంపిణీ: సచివాలయ సిబ్బంది మరియు పెన్షన్ పంపిణీ అధికారులు అందరూ ఈ అంశాన్ని గుర్తించి పెన్షనర్లకు ఇంటివద్దే పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశించబడింది.
పైన పేర్కొన్న అంశాలన్నింటినీ ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు సంబంధిత ఎంపీడీఓ, ఎంసీలతో తప్పనిసరిగా సమీక్ష నిర్వహించి, వారి పరిధిలోని పంపిణీదారులకు వివరంగా తెలియజేయాలి. ధృవీకరణ: డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు పెన్షన్ పంపిణీ సక్రమంగా జరుగునట్లు చూసేందుకు పర్యవేక్షించాలని కలెక్టర్ ఆదేశించారు. ఇవి జిల్లా కలెక్టర్ జారీ చేసిన ప్రధాన ఆదేశాలు. పెన్షన్ పంపిణీ సిబ్బంది మరియు అధికారులు తప్పనిసరిగా ఈ నిబంధనలను పాటించి, పెన్షనర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సకాలంలో పంపిణీ చేయాలని కోరడమైనది. ఈ సమాచారం మీకు నచ్చితే, దయచేసి వీడియోను లైక్ చేయండి, మీ తోటి స్నేహితులకు షేర్ చేయండి, మరియు ఇలాంటి ముఖ్యమైన అప్డేట్ల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.